సుఖమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకు ఏల కల్గెనో అతులిత మాధురీ మహిమ.
ఆ తెలిసన్
అదేమి రామకృష్ణ, నీకేం తెలుసని?
మీకు ఏమి తెలియలేదు, అది నాకు తెలిసింది ప్రభు.
ఓహో.
మీరు ఏమన్నారు? అందరి పద్యములు విని హాయిగా తలూచినారు, కానీ ఎవరి మీద రానిటువంటి సందేహం ధూర్జటి పద్యముల మీద వచ్చింది. ఆయన త్రినే
వారి నా మీద ఉన్న అభిమానం కవివర్య.
ఆయన త్రినేత్రుని పద్యములు చదువుతూ ఈయన త్రినేత్రుడు అయిపోయాడు. అందుకే ఒక పద్యం అని రెండు పెట్టి మూడు పద్యాలు చేశాడు. విశేషం విశేషం ఏమిటంటే మీరేమన్నారు? ధూర్జటి పలుకుల కేలగల్గది అతులిత మాధురి మహిమ అన్నారు. హా తెలిసన్ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతా పరాళి సంతత మధురాధరోధిజ సుధారసధారల గ్రొరుటంజుమే.
కవివర్య, యద్భావం తద్భవతి. మీ మనసులోని భావాన్ని వ్యక్తపరిచారు మీరు. ఏమన్నారు? అతులిత మాధురీ మహిమ అందురా, అతులిత మాధురీ మహిమ అందురా, ఆ ఆ మధురత్వ ఈశ్వరీ చతుర, ఆ మధురత్వ ఈశ్వరీ చతుర చతుర వశం
వాక్కులంటారా? చతుర వచ సుధారస.
ఆ చతుర వచస్సుధారస వశం వద వశంకర శంకర కింకరుండనై గతమున సంక్రమించినది కావ్య రసజ్ఞులు కావ్య రసజ్ఞులు సంతసింపగన్. అయినా ఆ శంకర కింకరుణ్ణి నేను నిరంతరం శివుణ్ణి హృదయంలో ఆరాధించేటువంటి వాడిని. మీరన్నా కూడా నేను పరమేశ్వరుని విన్నవించుకున్నాను. ఏమని? నిన్ను సేవింపగన ఆపదల్పడమని, నిత్యోత్సవం బప్పని, జనమాతృండనని జనమాతృండనని అని పరమేశ్వరుని విన్నవించుకున్నాను. అంత ఈశ్వరాధీనం.
మీరు ఇంకా మీరు చాలా విన్నవించుకున్నారు. కాయలు కాచినవిగా వధువు నఖ అని చాలా విషయాలు చెప్పారు.
నఖాగ్రముల చే గాయంబు.
అవి అవి చూసిన తర్వాత.
అవునవును అవునవును ఇవి చక్రవర్తి గారి సమ్ముఖమున.